ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల క్లాతింగ్ ఐటెమ్స్ అన్నమాట. కేవలం మీటర్ వచ్చేసి వంద రూపాయలు మాత్రమే. సిల్క్ కాడ నుంచి ఎవ్రీథింగ్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి. ఎక్కడ ఈ షాప్ అన్నది చెప్తాను. శ్రీ లక్ష్మీ జ్యువెలరీ మీ అందరికీ తెలుసు కదా! సత్తుపల్లిలో. సో, దాని పక్కనే శివశక్తి ఫ్యాన్సీ జనరల్ స్టోర్ అయితే ఉంటుందండి. మ్యాచింగ్ సెంటర్ అన్నమాట. హోల్‌సేల్ రేట్లకే వీళ్ళ దగ్గర అవైలబుల్‌గా ఉంటాయి. నేను ఇప్పుడు కాదండి, వీళ్ళ దగ్గర చాలా సార్లు క్లాతింగ్ ఐటెమ్స్ షాపింగ్ చేసి స్టిచ్ చేయించుకున్నాను. ఇప్పుడు నేనేసుకున్న డ్రెస్ కూడా వీళ్ళ దగ్గర తీసుకుందే అనమాట. మెటీరియల్ తీసుకొని కుట్టించుకున్నాను. సో, చాలా రకాల క్లాతింగ్ ఐటెమ్స్ ఇప్పుడు ఆఫర్‌లో పెట్టారు కాబట్టి మీ అందరికీ చూపిద్దామనైతే చూపిస్తున్నాను. కేవలం ఒక్కొక్కటి మీటరు వంద రూపాయలు మాత్రమే. మీటరు వందంటే చూడండి, మీకు కావాల్సిన ఐటెమ్స్ చక్కగా తీసుకెళ్ళి ఎప్పుడు కావాలంటే అప్పుడు కుట్టించుకోవచ్చనమాట. ఆఫర్ మాత్రం అద్దిరిపోయింది. క్లాత్ క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకొని జాగ్రత్తగా తీసుకొనైతే వెళ్ళొచ్చు. ఎటువంటి ప్రాబ్లము ఉండదనమాట. సో, వీళ్ళ దగ్గర ఈ మెటీరియల్సే కాదండి, ఇంకా ఫ్యాన్సీ ఐటెమ్స్ పెళ్లి కూతురికి కావాల్సినటువంటి జడ బిళ్ళల కాడ్నుంచి, మెడలో వేసుకునే నెక్లెస్‌లు, హారాల కాడ్నుంచి, వడ్లానాలు, గాజులు ఎవ్రీథింగ్ అవైలబుల్‌గా అయితే ఉన్నాయన్నమాట. మిషన్ దగ్గర యూజ్ చేసేటటువంటి ఐటెమ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్‌గా ఉన్నాయన్నమాట. అండ్ తర్వాతొచ్చి లైనింగ్ క్లాతులు, స్టోన్స్ వర్క్ ఎవరు చేసుకున్నా ఎయ్యైనా సరే సో, వీళ్ళ దగ్గర అవైలబుల్‌గా ఉన్నాయి. అండ్ తర్వాత పాల్సు, గాజులు, లోలంగాలు ఎవ్రీథింగ్ అండి. పెళ్లి కూతురు బుట్ట అండ్ కాళ్ళు కడిగే ఐటెమ్స్ కూడా. సో, ఈ వీడియో మీకు యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి.